హాయ్ అండి. కార్తీక మాసంలో లాస్ట్ సోమవారం అందరం కలిసి దుర్గా భోగేశ్వర స్వామి గుడికి అయితే ఆటోలో వెళ్తూ ఉన్నాము. ఇలా వెళ్ళేటప్పుడు మనము ప్రకృతిని ఆస్వాదిస్తూ మంచిగా గాలి పీల్చుకుంటూ పోతే ఎంత హ్యాపీగా ఉంటుంది కదా. సో ఎక్కడెక్కడికో గుడులకు వెళ్తూ ఉంటాం, కానీ మన చుట్టుపక్కల ఉన్నటువంటి గుడులకు మనం వెళ్ళం కదా. కోటి నిధుల కన్నా భోగేశుడు ఎక్కువ అన్నమాట. ఈ వీడియో కూడా ఫుల్ వీడియో యూట్యూబ్ లో ఉంది, తప్పకుండా చూసేయండి. అలాగే నంద్యాల నుంచి పద్దెనిమిది కిలోమీటర్ల దూరంలో ఈ గుడి ఉందండి. ఎంతమంది వచ్చారు, అలాగే లాస్ట్ సోమవారం ఎక్కడికి వెళ్ళారు అనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఈ బాక్స్ కార్తీక మాసంలో ఉందనుకో అన్ని పెట్టేసుకోవచ్చు. కుంకుమ పసుపు అన్ని పెట్టుకున్నాం అనుకో, ఏ గుడిలోకి వెళ్ళినా కూడా దీపం అలా వెలిగించడం, నమస్కారం చేసేసుకోవటం. ఇంకా ఆ తర్వాత పక్కన ఇంకొక గుడి కూడా ఉందండి. ఆ ప్రాంగణంలో మొత్తం ఉసిరిక చెట్లు అలాగే బిల్వం చెట్లు ఉన్నాయి కాబట్టి హ్యాపీగా నూట ఎనిమిది ఒత్తులు, మూడు వందల అరవై ఒత్తులు వెలిగించాము. ఇక్కడ మెయిన్గా ప్రత్యేకత ఏంటంటే పంచామృతాలతో ఉన్నటువంటి ఐదు కోనేర్లు, అలాగే అన్నా చెల్లెళ్ళు శిలలయ్యారండి. ఇంకా అలాగే ఐదు కోనేర్ల దగ్గర మాత్రం నీళ్ళు ఇలాగా చల్లించుకోవాలి. ఇంకా అలాగే మా తమ్ముళ్ళ దగ్గర ఉగ్గాని బజ్జి తిన్నాము. ఆ తర్వాత తిరునాళ్ళ గాజులు వేపించుకున్నాము. అలాగే మా చిన్నత్తయ్య వాళ్ళ కొడుకులు వాళ్ళు కూడా ఉదయం టిఫిను, మధ్యాహ్నం భోజనాలు పెట్టారనమాట. ఇంకా అక్కడికి దగ్గరలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి గుడికి అయితే వెళ్ళాము, బిలకలగూడూరు అనమాట. అక్కడ కూడా మంచిగా సంతోషంగా స్వామివారిని, వరాహ స్వామిని అలాగే వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసేసుకొని ఇంటికి బయలుదేరామండి.